కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరును ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీయులకిచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి.
అదే చూడండి అమ్మా, ఇక్కడ మనం చూసినట్లయితే మోషే గారు మరణించారు. జాగ్రత్త చూడండి, మోషే గారు మరణించారు. మోషే గారు మరణించిన తర్వాత యెహోవా దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నాడు. యెహోషువతో మాట్లాడుతూ ఒక బాధ్యత అప్పచెప్తున్నాడు. జాగ్రత్త వినాలి. సంఘానికి ఒక బాధ్యత. యోర్దాను నది దగ్గర నిలబడి ఉన్నారు. They are at the cusp of the Jordan river. ఆ యోర్దాను నది దగ్గర నిలబడి ఉన్న నేపథ్యంలో నాయకుడు సడన్ గా లేడు. సడన్ గా మోషే గారు లేరు. ఎర్ర సముద్రం దగ్గర నిలబడి ఉండి ఉంటారు ఈ ప్రజలు. ఎర్ర సముద్రం దగ్గర నిలబడి ఉన్న ప్రజలు యోర్దాను నది దగ్గర నిలబడ్డారేమో. ఎర్ర సముద్రం దగ్గర ఎదుర్కొన్న సమస్య ఏ రీతిగా తీరిందో కళ్ళారా చూసిన ప్రజలు యోర్దాను నది దగ్గర ఉన్నారేమో. ఇప్పుడు వాళ్ళకు ఒక ప్రశ్న, అరే మా నాయకుడు లేడే, బండలో నుంచి నీళ్లు తీసుకొచ్చిన నాయకుడు లేడే, మమ్మల్ని నడిపించిన నాయకుడు లేడే, దేవుని హస్తంతో రాసిన స్వహస్తాలతో రాసిన పలకలు తీసుకొచ్చిన నాయకుడు లేదే, యెహోషువ ఏ రీతిగా మమ్మల్ని ముందుకు తీసుకెళ్లగలడు? How can Joshua lead us forward? ఈ సమయంలో మీ జీవితంలో ఎటువంటి యోర్దాను నది దగ్గర మీరు నిలబడి ఉన్నారో నాకు తెలియదు, కానీ నేను చెప్పే మాట ఏంటి అనగా, వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన, వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. నీకు వాగ్దానం ఇచ్చాడా? నమ్మదగిన దేవుడు. నిన్ను నిన్ను ఆ స్వస్థపరుస్తారని వాగ్దానం ఇచ్చాడా? ఆయన నమ్మదగినాడు. He will heal you. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. నేను మేము యేసు అనుచరులుగా మేము ఏదన్నా వాగ్దానం చేసి మేము మర్చిపోతామేమో కానీ, వాగ్దానం చేసి మేము నెరవేర్చమేమో కానీ, నేను సేవించి నేను ప్రచురించి నేను వెంబడించే దేవుడు యేసు ప్రభు. ఆయన వాగ్దానం ఇస్తే ఆయన నెరవేర్చే దేవుడు. హల్లెలూయా. నీకు వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు. నీ యోర్దాను ఈ విషయంలో అడుగుతున్నాను ఒక ప్రశ్న, What is your Jordan? నువ్వు యోర్దాను నది దగ్గర నిలబడ్డావేమో, కుటుంబంలో కావచ్చు, ఆ సేవలో కావచ్చు, విద్యలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, నువ్వు నిలబడి ఉన్నావేమో. నువ్వు అనుకుంటున్నావు, ప్రభువా ఏ రీతిగా నాయన ఈ సంసారంలో ప్రభువా నాకు ఈ సమస్య, యోర్దాను నది వంటి సమస్య ప్రభువా ఏ రీతిగా దాటాలి? యోర్దాను నది మోషే గారు చనిపోయి యెహోషువ నిలబడి ఉన్నప్పుడు అది వరదలు వచ్చేస్తుంది. యోర్దాను నది పొంగి పొర్లుతుంది. ఆ పొంగి పొర్లుతున్న నేపథ్యంలో వీరు నిలబడి ఉన్నారు. ఇటు సైడ్ నిలబడి ఉన్నారు, అటు సైడ్ యోర్దాను చూస్తున్నారేమో. ఇక్కడ లేఖనాల్లో రాయబడలేదు అంత క్లియర్గా, కానీ వీరు చూస్తున్నారేమో. జాగ్రత్త వినాలి. వీరు యోర్దాను నదిని చూస్తున్నారు. నా మాట వింటున్నారు కదా? యోర్దాను నది చూస్తున్నారు, యెహోషువను చూస్తున్నారు. రైట్? మోషేని చూస్తానికి మోషే గారు లేరు అక్కడ. యోర్దాన్ నది చూస్తున్నారు, యెహోషువని చూస్తున్నారు. చూస్తే మాట్లాడటం లే.
మాట్లాడిన నేపథ్యంలో silent is like a killer కాదు. అప్పుడప్పుడు కొంతమంది మౌనంగా ఉంటే ఏదన్నా చెప్పురా బాబు, ఏదన్నా జవాబీరా అని అంటుంటాం కదా. నాకు ముగ్గురు ముగ్గురు బిడ్డలు, నాకు ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు. వాడికి ఎప్పుడన్నా ఏదైనా చెప్తే వాడు మాట్లాడాడు, వాడిని తిట్టానని కూడా మాట్లాడాడు. నేను అంటాను, అరే చెప్పురా, నువ్వు చేసింది రైటా రాంగా ఏదో ఒకటి చెప్పురా బాబు అని. ప్రజలు కూడా ఆ రీతిగా ఉంటే మీరు మీరు ఆలోచించింది the tension and the stress, ఒక మా ఎటువంటి కండిషన్లో యెహోషువ ఉండి ఉంటాడేమో. మీరు కూడా అటువంటి పరిస్థితులు గుండా మీరు ఉన్నారేమో. ఈ కుటుంబము అటువంటి పరిస్థితులు గుండా ఉందేమో. ఏం చెయ్యాలో తెలియక, ఏ రీతిగా ఈ యొర్దాను నది దాటాలి, ఏ రీతిగా సేవను చేస్తారు, ఏ రీతిగా ముందుకు తీసుకెళ్తారు, ఈ సమస్య ఉంది, ఈ యొర్దాను నది సమస్య ఉంది, ఏ రీతిగా దాటాలి అని ప్రశ్నించినప్పుడు యెహోషువ ఏం చేశాడు అనగా మూడు విషయాల మీద ఆయన దేవుని మీద ఆధారపడ్డాడు. యెహోషువ మూడు విషయాల మీద దేవుని మీద ఆధారపడి ఆ ప్రజలకు జవాబు ఇచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. నెంబర్ వన్, మొట్టమొదటిగా
మీరు నిబంధన మందసమును ఎత్తిపట్టుకొని ప్రజల ముందర నడువుడని యాజకులకు అతడు సెలవీయగా వారు నిబంధన మందసమును ఎత్తుకొని ప్రజల ముందర నడిచిరి. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడైయుండినట్లు నీకును తోడైయుందునని.
మోషేకు తోడై ఉండినట్లు. అది చూసారా, నెంబర్ వన్, మొట్టమొదటిగా యెహోషువ దేన్ని నమ్మాడు అనగా ఆ యొర్దాను నది దగ్గర నిలబడి, యొర్దాను నది దాటగలమా, నన్ను తర్ఫీదు చేసిన నాయకుడు లేడు, నేను చూసి అరే నేను వెంబడిస్తున్న అనుసరించిన నాయకుడు లేడు, మోషే మరణించాడు. అద్భుత కార్యాలు దేవుని స్వరాన్ని వినగలిగి దేవుని ఆత్మచేత నింపబడి దేవుని చేతిలో బలమైన పరికరముగా వాడబడిన నాయకుడు లేడు. కాబట్టి ఈ ప్రజలను నేనేం చేయాలి? దేవుడు మాట్లాడుతున్నాడు, యెహోవా దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు లేచి నువ్వు ఈ ప్రజలను ముందుకు తీసుకెళ్లాలని చెప్తున్నాడు, బానే ఉంది. ఏం చేయాలి అనగా యెహోషువ మొట్టమొదటిగా ఏం చేశాడు అనగా యెహోషువ దేవుని వాగ్దానాన్ని నమ్మాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాగ్దానాన్ని యెహోషువ నమ్మాడు. అలనాడు యొర్దాను నది దగ్గర నిలబడి అలనాడు భయభ్రాంతుడైన యెహోషువ ఇమ్మీడియట్ గా చేసిన మొట్టమొదటి పని ఈ సమయంలో సంఘముగా మీరు చేయాలి, కుటుంబంగా మీరు చేయాలి. మొట్టమొదటిగా మీరు ఏం చేయాలో తెలుసా? దేవుని వాగ్దానాలను మీరు నమ్మాలి. అందుకే చెప్పారు, వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు.